Mangalagiri master weavers association చేనేత కార్మిక సంఘాల సమన్వయ కమిటీతో చేసుకున్న వేతన ఒప్పందాన్ని అసోసియేషన్లో లేని కొంతమంది మాస్టర్ వీవర్లు అమలు చేయటం లేదు. అదేమని అడిగితే మాస్టర్ వీవర్స్ అసోసియేషన్ నుంచి తమకు ఎటువంటి సర్క్యులర్ అందలేదని వారు చెప్తున్నారు. ఇదే విషయాన్ని చేనేత కార్మికులు చేనేత కార్మిక సంఘాల సమన్వయ కమిటీ సభ్యుల దృష్టికి తీసుకువచ్చారు. దీంతో బుధవారం సమన్వయ కమిటీ కన్వీనర్ పిల్లలమర్రి బాలకృష్ణ, సభ్యులు రామనాథం పూర్ణచంద్రరావు, పిల్లలమర్రి నాగేశ్వరరావు, కూరపాటి కోటేశ్వరరావు, జంజనం వెంకట సుబ్బారావు, బత్తూరి మోహన్ రావు తదితర సభ్యులు చేనేత కార్మికులతో కలిసి వేతన ఒప్పందం ఇంకా అమలు చేయని మాస్టర్ వీవర్లను కలిసి సర్క్యులర్లను అందజేశారు. ఈ సందర్భంగా చేనేత కార్మిక సంఘాల సమన్వయ కమిటీ కన్వీనర్ పిల్లలమర్రి బాలకృష్ణ, సభ్యులు రామనాథం పూర్ణచంద్రరావు మాట్లాడారు.
చేనేత కార్మికుల మజూరీలు పెంచాలని చేనేత కార్మిక సంఘాల సమన్వయ కమిటీ ఆధ్వర్యాన నవంబరు పదహారవ తేదీన మాస్టర్ వేవర్స్ అసోసియేషన్ వారికి సమన్వయ కమిటీ వారికి మధ్యన చర్చలు జరిపి నవంబర్ ఇరవైవ తేదీ నుండి చేనేత కార్మికులకి నూటికి పదిహేను శాతం మజూరీ పెంచాలని చెప్పి ఒప్పందం కుదిరింది. అదేవిధంగా మాస్టర్ వేవర్స్ రిలీజ్ చేసే సర్క్యులర్లో లేనటువంటి రకాలకి కూడా పదిహేను శాతం మజూరీ పెంచాలని ఒప్పందం కుదిరింది. అయితే నవంబర్ ఇరవై నుంచి మజూరీ పెంచడానికి అసోసియేషన్లో లేని అనే పేరుతో కొంతమంది అసోసియేషన్లో లేనటువంటి వాళ్ళు మాకు సర్క్యులర్ అందలేదు కాబట్టి మేము మజూరీ పెంచడం ఎట్లా సాధ్యం అవుతుందని చెప్పి మా దృష్టికి వచ్చినటువంటి నేపథ్యంలో సమన్వయ కమిటీ వారు సమావేశం జరిపి చేనేత కార్మికులు మొత్తాన్ని సమీకరించుకొని ఈరోజు ఉదయం నుండి ఇప్పటి వరకు సర్క్యులర్ అందనటువంటి మాస్టర్ వీవర్స్ అందరికీ కూడా సర్క్యులర్లు ఇవ్వడం జరిగింది. సర్క్యులర్లు ఇవ్వడం జరిగిన తర్వాత వారు కూడా మేము ఆలోచించి చెప్తామని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి ఈ ఒప్పందాన్ని అమలు జరిపేదానికి ఈ కార్యక్రమంలో పాల్గొన్న చేనేత కార్మికులందరికీ కూడా సమన్వయ కమిటీ వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఇప్పుడు పూర్ణ.
మంగళగిరిలో ఉన్నటువంటి వస్త్ర ఉత్పత్తిదారుల సంఘంలో కొంతమంది మజూరులు పెరిగిన మజూరులు ఇస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. అట్లాగే వస్త్ర ఉత్పత్తిదారుల సంఘంలో లేకుండా బయట ఉన్నటువంటి మాస్టర్ వీవర్లు మాకు ఇంతవరకు సర్క్యులర్ రాలేదు, మేము ఏ రకంగా అమలు చేయాలనేటటువంటి పరిస్థితులు తీసుకొచ్చినప్పుడు మన చేనేత కార్మికులందరితో కూడా మొన్న ఇరవై నాలుగో తారీఖున సమావేశం జరిపి మనమందరం కలిసి చేనేత కార్మికులతో సమన్వయ కమిటీ కూడా కలిసి వెళ్ళి సర్క్యులర్ అందన అందనటువంటి వాళ్ళకి మనం సర్క్యులర్ అందజేసి వాళ్ళని ఖచ్చితంగా మజూరీలు అమలు చేయాలని చెప్పి ఈరోజు అడుగుదామని చెప్పి అనేటటువంటి కార్యక్రమంలో భాగంగా ఈరోజు పొద్దున్న నుంచి కూడా వస్త్ర ఉత్పత్తిదారుల్ని కలవడం జరిగింది. ఈ రోజున ఇప్పుడు మన ఈ రత్నాల చెరువులో ఉన్నటువంటి వస్త్ర ఉత్పత్తిదారులకు కూడా ఇవ్వటం జరిగింది. అయితే ఈ సందర్భంగా మేము అందరికీ వస్త్ర ఉత్పత్తిదారులకి అసోసియేషన్లో లేనటువంటి వాళ్ళకి కూడా ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, మనకి మాకు తెలియనటువంటి పరిస్థితుల కాడి నుంచి కూడా అసోసియేషన్ ద్వారా ఇక్కడ మజూరీలు పెంచుకునేటటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఆ సంగతి మీకు కూడా తెలుసు. మనం గతంలో కూడా అసోసియేషన్ అమలు చే మనం ఒప్పందం చేసుకున్నటువంటి ప్రకారమే అమలు చేసి ఉన్నారు. అదేవిధంగా ఇప్పుడు కూడా ఆ అసోసియేషన్లో ఏదైతే మనం అంగీకారం చేసుకున్నామో దాన్ని అమలు చేయాలని చెప్పి సమన్వయ కమిటీ తరఫున ఇక్కడ ఉన్నటువంటి మాస్టర్ వీర్లందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాం.